ప్రభా గ్రహింపు కలిగి ప్రార్థన చేశాడు. నాయనా నిశ్చయముగా నన్ను ఆశీర్వదించమని ఎట్లా చేయగలిగాడో ప్రభా, ఎట్లాగా ప్రభా తరి నాయన నాయన అధికంగా కానీ లేక ప్రభా తరి నాయన ఇగో తక్కువగా కానీ లేకుండా ఉంటే ప్రభా నాయన దొంగిలి నా ఎక్కడ దూషణ బాలు తెస్తానో ఎట్లాగా గ్రహింపుతో జ్ఞానముతో ఎట్లా ప్రార్థించగలిగాడో ప్రభా, ఎక్కువైన ఎట్లా నేను ఎక్కడ ప్రభా ఇగో విసర్జిస్తాను అని ఎట్లాగా నాయన ప్రార్థన చేయగలిగాడు. అట్లాంటి ప్రార్థన నాకును మాకును సంఘాన్ని నేర్పించుము. అటువంటి ప్రార్థన జ్ఞానమైన ప్రభా జ్ఞానముతో కూడిన ప్రార్థన ప్రభా గ్రహింపుతో కూడిన ప్రార్థనాత్మ నాకు మా అందరికీ దయచేయము. ఇదిగో ప్రభా ఈ సాయంకాలం కొన్ని సేవకులను బలపరిచి మీరే వాడుకోండి నాయన. నీ సేవకులు బోధించుండగానే నా మా హృదయాలు తెరవబడినట్లుగా సహాయము చేయము. ఇదిగో ఈ సంవత్సరంలో ప్రభా మిక్కిలి లోతైన ఆత్మీయ మెట్లకు మమ్మల్ని నడిపించుము. దేవా తండ్రి, ఇది నువ్వు మరలా నువ్వు మాట్లాడావు కదా, సముద్ర పక్కన ప్రభా చెప్పులు దోతిగా లోతుగా వెళ్తే ప్రభా ఎట్లా ముత్యాలు దోతి ఎట్లాగా ఆత్మీయ జీవితంలో లోతుగా వెళ్ళినట్లుగా నాయన ఆత్మీయ మేలు మేము పొందుకున్నట్లుగా మీరే సహాయం చేయండి. విశేషమని ప్రార్థనాత్మ నాకు మాకు దయచే నేర్పించుము. ప్రార్థనాత్మని దయచేయమని అడుగుతున్నాను. ఇదిగో తరి నాయన పాటలు కూడా ఉద్యమము దయచేయండి. పాటలు పాడుతున్న మా హృదయాలు తెరవబడినట్లుగా సహాయం చేయము. ఆత్మతో సత్యంతో నిన్ను స్తుతించి ఆరాధించి గణపరచని కృప దయచేయండి. అలవాటుగా జరిగి అక్కడ ప్రభా పాడియొద్దు, గ్రహింపుతో ప్రభా నాయనా మేము పాడినట్లుగా మా పాటలు ప్రభా నీకు అంగీకారంగా ఉన్నట్లుగా పరలోకానికి వినపడినట్లుగా నాయనా నీకు అనుకూలంగా ప్రభు ఉన్నట్లుగా మీరే సహాయం చేయము ప్రభా. తరి నాయన ఇగో పవర్ కూడా ఎటువంటి అంతరాయం లేకుండా సహాయం చేయము. సౌండ్ సిస్టమ్ రక్తం ప్రోక్షించము. లైవ్ అనేక దీని గారు మేలుకరంగా చేయము. ఇన్స్ట్రుమెంట్స్ బిడ్డలు కూడా బలపరిచి వాడుకోండి దేవా. ఇదిగో విశేషమైన ప్రార్థనాత్మ దయచి విజ్ఞాపన ప్రార్థనలు కూడా ఇక్కడ జరిగే ప్రతి ఒక్క విజ్ఞాపన ప్రార్థన నీకు ప్రభా నీ సన్నిధి చేరాడు ప్రతిఫలం పొందుకుని విశ్వాసాలు మీ అభివృద్ధి చెందినట్లుగా ప్రభా తండ్రి తండ్రి నాయన నీ మార్గాలు నడిచినట్లుగా పరిశుద్ధ కలిగి జీవించినట్లుగా మీరే సహాయం చేసి నీ కృప చూపించమని ఆజ్ఞలు పాటించేవారుగా మమ్మల్ని దీవించమని ఈ కూడికంతకు మీరు అధ్యక్షత వహించమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన ఆరాధన నుంచి నూట తొమ్మిదో పాట పాడుకుందాం. ఆరాధన నుంచి నూట తొమ్మిదో పాట. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ఏడాది దూడలనా వేలాది పొటేలనా ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకే.